వేదిక చైర్మన్గా నంద్యాలలో కొనసాగుతున్నాను. మరి ఈరోజు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ చైత్ర జ- చైత్రయాత్రలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి రాయలసీమ జిల్లాల్లో తిరుగుతూ గత ఐదు రోజులుగా ప్రతి జిల్లా తిరుగుతూ.
నా పేరు కరిమి రాజేశ్వరరావు, ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్రలో భాగంగా తొలి విడత కార్యక్రమంలో చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య, కడప, సత్యసాయి, అనంతపురం, అలాగే కర్నూలు జిల్లాలో దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు నంద్యాలలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఈరోజు ఏవైతే సిపిఎస్ ఉద్యోగుల డిమాండ్లు ప్రధానమైతే ఉన్నాయో అది పాత పెన్షన్ విధానం తక్షణమే అమలు చేయాలని, అలాగే సిపిఎస్ ఉద్యోగులపై ఉన్నటువంటి కేసులను తక్షణమే రద్దు చేయాలని, అలాగే ప్రతి ఉద్యోగి ఉపాధ్యాయుడికి, సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుడికి లక్షల రూపాయలు ఒక్కొక్కరికి రావాల్సినటువంటి డిఏ బకాయిలు తక్షణమే చెల్లించాలని ఇరవై ఆరు జిల్లాల్లో కూడాను కలెక్టర్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు నంద్యాలలో ఈ తొలి విడత కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడం జరిగింది. అలాగే మరో విడతలో మనకి నెల్లూరు నుండి రాజమండ్రి వరకు, మూడో విడతలో కోనసీమ నుండి శ్రీకాకుళం జిల్లా వరకు మూడు విడతల్లో ఈ కార్యక్రమం మండు టెండలైనటువంటి మే నెల అంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం అయ్యేలోపు రాష్ట్ర ప్రభుత్వం కానీ సిపిఎస్ ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు పరిష్కరించకపోయినట్టయితే సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినమైనటువంటి సెప్టెంబర్ ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి సిపిఎస్ ఉద్యోగులను సేకరించి సమీకరించి విజయవాడ నుంచి గుంటూరు వరకు పెన్షన్ మార్చ్ అన్న పేరుతో భారీ పాదయాత్ర చేపట్టబోతున్నాం. అందులో అంతకంటే ముందు నలభై ఏడు సంఘాల ఐక్యవేదిక, దానికి చైర్మన్ గా శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు ఉన్నారు, ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షులుగా కూడాను. మరి ఐక్యవేదిక ఆధ్వర్యంలో కూడా జూన్ మొదటి వారంలోనే పదివేల మందితో ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సభ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అందులో సిపిఎస్ సమస్యతో పాటు అటు పిఆర్సి, అటు డిఏ, మిగతా సమస్యల మీద కూడాను పరిష్కరించాలని ప్రధాన డిమాండ్లుగా పెట్టడం జరిగింది. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాం. మరి మేము చేపట్టే కార్యక్రమానికి సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్రను ఎందుకు పెట్టామంటే, చాలా మంది సిపిఎస్ ఉద్యోగులు వాళ్ళు నష్టపోతున్నా, కష్టపడుతున్నా, జీవితమే కోల్పోతున్నా సరే సిపిఎస్ అనేది ఒక సమస్యే కాదు కొంతమందికి. అది నీ జీవన్మరణ సమస్యని తెలియజేయడానికే ఈరోజు సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్ర పేరుతో మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. మేము కుటుంబాలను పక్కన పెట్టి, అటు ఆరోగ్యాన్ని, వ్యయ ప్రయాసాలు పక్కన పెట్టి ఈరోజు ఎనిమిదో జిల్లాకు చేరుకున్నా, ఇంక ఇరవై జిల్లాలు ఉన్నాయి. అంటే ఏ స్థాయిలో కష్టపడుతున్నాం మీరు చూడండి. అలాగే ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా చైతన్యం కండి. అలాగే ఏపీసీపీఎస్ఏ చేస్తున్నటువంటి ప్రతి ఉద్యమంలో మీరు పాలు పంచుకోండి అని తెలియజేయడానికే ఈరోజు మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా మా ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా ఒకటే మాట, వాట్సాప్లోన, ఫేస్బుక్లోన, ఇన్స్టాగ్రామ్లో ఏవేవో పోస్టులు చేస్తుంటాం మనం, మతాల కోసమో, కులాల కోసమో, సామాజిక సమస్యల మీద. అంతకు మించిన సమస్య మీదే ఉంది ఇంట్లో. సిపిఎస్ అనేది ప్రధాన సమస్య. మీ మీద కేసులు లేవు కానీ కేసులు ఉండాలో మాకు తెలుస్తుంది మా బాధ ఏంటో. కోర్టుకి పది ఇరవై సార్లు వెళ్ళడం అంటే ఒకసారి దోషుల్లాగా వాళ్ళు పిలిచేటప్పుడు ప్రాణం పోతుంటది అనమాట. ఎంత అక్కడ దోషుల్లా పిలుస్తారు కోర్టు ముందు ఇలా ఇలా నిల్చోవాలి, సెల్ పట్టుకోకూడదు, ఎటెన్షన్లో ఉండాలా, ఒక గుండి కూడా సైడ్కి ఉందా ఇలా అంటారు. అంటే ఇలా తప్పు చేసి ఇలా ఉండాలి. మన ఉద్యోగ ఉపాధ్యాయులమే కదమ్మా, మనం కోర్టులకు వెళ్ళడం ఏంటి ఒకసారి ఊహించండి. ఆ అనుభవం ఉన్న అందరూ కూడా. అంటే ఇది ఎవరి కోసము? మన ఉద్యోగ ఉపాధ్యాయ లోకం కోసమే కదా. ఈ విషయం మీకు ప్రత్యక్షంగా తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం చేపట్టాం. అయితే ప్రభుత్వాన్ని కూడా ఇందు మూలంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. గత ప్రభుత్వం వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తారని చెప్పి మోసం చేసి ఐదు సంవత్సరాలు చక్కగా అధికారాన్ని చెలాయించారు, మమ్మల్ని వదిలేశారు, పక్కన పెడితే అవమానం చేశారు, హేళన చేశారు, మా డబ్బులన్నీ లాక్కున్నారు, మోసం చేశారు. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా ఇందు మూలంగా మీరు ఇలాగే చేస్తే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికే మళ్ళీ వెళ్తారు ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత. అలాగే సెప్టెంబర్ ఒకటి కార్యక్రమం కోసం మరొకసారి చెప్తున్నాను, మీరందరూ కూడా మీ సోషల్ మీడియా ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియాలో ప్రచారం చేయండి.
జన సమీకరణ కోసం ప్రయత్నం చేయండి. మీరు వచ్చే ప్రతి అడుగు, మీరు వేసే ప్రతి అడుగు కూడా ఉద్యమానికై ఉపయోగమై ఉండాలని చెప్పేసి ఈ చైతన్య యాత్రని దిగ్విజయంగా తొలి విడత కార్యక్రమంలో ఈ నంద్యాల వద్ద అత్యంత చాలా బాగా జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ మండు టెండలు ఇంతమంది రావడం అనేది సామాన్య విషయం కాదు. ముందుగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.